దక్షిణాది సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్ గా వెలిగిన Ramyakrishna ఇటీవల జగపతి బాబు హోస్ట్ చేసిన జయమ్ము నిశ్చయమ్మురా షోలో పాల్గొన్నారు. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో సుమారు మూడు వందల సినిమాల్లో నటించి ప్రేక్షకుల మనసులు గెలిచిన ఆమె కెరియర్ లో హీరోయిన్ గా ఉన్నప్పటికీ నీలాంబరి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కూడా మెప్పించిందని గుర్తు చేశారు. బాహుబలి సినిమాలో శివగామి పాత్రలో పాన్ ఇండియా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న Ramyakrishna ప్రస్తుతం సహాయక పాత్రలో ఆకట్టుకుంటున్నారు. షోలో Ramyakrishna తన మొదటి రోజు షూటింగ్ అనుభవాలు, బాహుబలి సినిమా ప్రయాణం, ఇతర ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. జగపతి బాబు అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. ముఖ్యంగా సౌందర్య గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకున్నారు. అమ్మోరు సినిమాలో మరోసారి సౌందర్యను చూశాను. నా ముందు ఎదిగి పెద్దవైపోయింది. ఆ క్రమంలోనే సౌందర్యను కోల్పోకుండా ఉండాల్సింది అని తెలిపారు. నరసింహ సినిమాలో సౌందర్యపై కాలు పెట్టే సీన్ గురించి కూడా గుర్తు చేసి ఆ జ్ఞాపకాలను పంచుతూ కన్నీళ్లు పెట్టారు. ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.